హాయ్ హలో నమస్తే, welcome to my channel. నువ్వుంటే నా జతగా సీరియల్. నిజంగా ఇది సీరియల్ కాబట్టి సరిపోతుంది, కానీ నిజ జీవితంలో ఒక అమ్మాయికి అనుకోకుండా ఒకరితో పెళ్ళైంది. ఇక ఆ పెళ్లి కాస్త పెటాకులైందనే అనుకోండి. ఇక రెండో పెళ్లికి సిద్ధమైన అమ్మాయికి మళ్ళీ మొదటి భర్తే ఆ పెళ్లి చూపులకు వస్తే ఆ అమ్మాయి పరిస్థితి ఎలా ఉంటుంది? ఇది నిజంగా తలుచుకోవడానికి కూడా చాలా భయంకరంగా అనిపిస్తుంది. ఇక సీరియల్ కాబట్టి ఏమీ చేయలేం కాబట్టి ఇక చూస్తూ ఉండడమే మన పని. కానీ ఏది ఏమైనప్పటికీ ఎప్పటికైనా కలవాల్సింది దేవా మిథున మాత్రమే. వీళ్ళంతా టెంపరరీ, వచ్చి వెళ్ళిపోయే అతిథులు లాంటి వాళ్లే ఈ పెళ్లి కొడుకైనా అక్కడ భాను పెళ్లి కూతురైనా కానీ. కాకపోతే మధ్యలో కథ నడిపించాలి కాబట్టి పాపం డైరెక్టర్ గారు ఈ యొక్క యూటర్న్స్ అన్ని తీసుకుంటున్నాడేమో అని అనిపిస్తూ ఉంటుంది. ఇక అసలు ఈరోజు సీరియల్లో ఏం జరిగిందో చూసేద్దాం రండి. ఇక దేవా రిషి ఇద్దరు కూడా కూర్చొని ఉన్నప్పుడు ఇక మిథున వచ్చి కూర్చోగానే ఇక తల పైకెత్తమ్మా అని చెప్పేసి రిషి అయితే అంటాడు. ఇక ఆమె ఎత్తకపోయేసరికి ఏంటి ఈమెకి మెడ పట్టేసిందని ఒక జోక్ కూడా వేస్తాడు. ఇక ఆ జోకు కూడా నవ్వే అంత ఎవ్వరికీ అక్కడ అంత హ్యూమర్, సెన్స్ ఆఫ్ హ్యూమర్ కూడా లేదు. ఎందుకంటే ఆల్రెడీ అందరూ టెన్షన్గానే ఉన్నారు. దేవాన్ని చూడగానే అందరికీ ఫ్యూజులు ఎగిరిపోయాయనే చెప్పాలి. ఇక ఇంత బాధలో పాపం వాళ్ళేం నవ్వుతారు. సరే నేనే జోక్ చేశానని రిషియే చెప్పుకుంటాడు. అయినప్పటికీ సరే అని చెప్పేసి అదేం లేదు బాబు మా అమ్మాయి చూసొద్దులే అని చెప్పి మిథున చూడు అనగానే ఈమె చూడక చూడక రిషిని చూడకుండా దేవాన్ని చూస్తుంది మిథున. ఇక దాంతో ఆమె షాక్ అయిపోతుంది. అసలుకి ఇదేంట్రా బాబోయ్, మళ్ళీ నా కళ్ళకేమన్నా ఇబ్బంది కలిగిందా ఏంటి, నేను ఎవరిని చూస్తున్నాను, దేవా ఇక్కడ కూర్చొని ఉన్నాడు ఏంటి, రిషి మాటలు వినపడుతున్నాయి ఏంటబ్బా అసలు ఏంటి అని కన్ఫ్యూజన్లో ఉండగానే ఇక రిషియే చెప్పేశాడు, మిథున ఇతను ఎవరా అని చెప్పి అలా చూస్తున్నావా, అతను ఎవరో కాదు నా ఫ్రెండ్ దేవానే, వీడు నేను చిన్నప్పటి నుంచి క్లాస్మేట్స్, వీడంటే నాకు చాలా ఇష్టం, వీడు చాలా ఇంటెలిజెంట్, ఇవన్నీ చెప్తుండగానే ఇక హరివర్ధన్ వచ్చేసి బాబు అతని గురించి కాదు నాయన నీ గురించి మాట్లాడుకో, తను తర్వాత పరిచయం చేపిద్దులే అని అనగానే ఆ ఓకే మావయ్య, ఎందుకంటే ఊరికే చెప్తున్నాను నా ఫ్రెండ్ కదా, వాడు చాలా మంచోడు, బాగా చదువుతాడు, మా అందరికంటే వాడే ఇంటెలిజెంట్, అందుకని వాడి గురించి చెప్పలేకుండా ఉండలేకపోయాను, మిథున ఏంటి తననే చూస్తుంది కదా ఎవరు అని చెప్పేసి అందుకని చెప్పానులే మావయ్య అని చెప్పేసి సరే ఇక దేవా అని అడుగుతాడు. దేవా ఇదిగో నేను యూఎస్ నుంచి ఒక ముఖ్యమైన పని మీద వచ్చానని చెప్పాను కదా, అది ఇదే, మిథునని పెళ్లి చేసుకోవడానికి నేను యూఎస్ నుంచి వచ్చాను, ఇదే ముఖ్యమైన పని, చూసావు కదా నాకు కాబోయే భార్య ఎలా ఉంది, బంగారు బొమ్మలాగుంది కదా, మరి మా ఇద్దరి పేరు ఎలా ఉంటుందో చెప్పు అని చెప్పి అడుగుతాడు. ఇక దాంతో మళ్ళీ ఇంటిల్లిపాదంతా ఒక్కొక్కరు మొహాలు చూపించి షాక్ అవుతుంటారు. అయ్యో వీడిని అడిగారేంటి, ఇక వీడేం చెప్తాడో ఇతనేం అర్థం చేసుకుంటాడో అని ఇక్కడ కూడా మళ్ళీ టెన్షన్ మొదలవుద్ది. కానీ పాపం దేవా ఆలోచించి ఆలోచించి మిథునైతే కళ్ళు అప్పగించి చూస్తూ ఉంటుంది. ఏం చెప్తాడో చూద్దాము, మా ఇద్దరి పేరు ఎలా ఉంది, రిషి అలాగే మిథున పేరు ఎలా ఉందని అడిగినప్పుడు ఏం చెప్తాడో అని చెప్పి ఎదురు చూస్తున్న time made for each other అని చెప్పి చెప్తాడనమాట. ఇక దాంతో రిషి అయితే thank you so much రా, నిజంగా అంకుల్ చూశారు కదా నా ఫ్రెండ్ ఎలా చెప్పాడు, నా ఫ్రెండ్ మేమిద్దరం మేడ్ ఫర్ ఈచ్ అదర్ అని చెప్పాడు కాబట్టి ఇక నిజంగానే మేము ఇద్దరం మేడ్ ఫర్ ఈచ్ అదరే, వాడి టేస్ట్ సూపర్గా ఉంటుంది, వాడు ఏది చేసినా చాలా బాగుంటుందని పొగుడుతుంటాడు. ఓరే దేవుడా అనిపించింది. ఇక పాపం మిథునైతే చూసారా ఎంత మనసులో అంటే తన మనసులో ఎంత బాధ ఉన్నా కానీ ఇతను ఈ మాట చెప్పేసరికి కొద్దిగా మనసు ఫీల్ అయింది. కానీ దేవానే చెప్పాడు కదా మేమిద్దరం బాగున్నాము అని చెప్పేసి అనుకుంటూ మనసులోనే తిట్టుకుంటూ, చూసావు నీ భార్యను పట్టుకొని వేరే వాడికి మేడ్ ఫర్ ఈచ్ అని చెప్తున్నావు ఏంట్రా అన్నట్టుగా అనుకుంటూ ఉంటుంది. ఇక ఇలా జరిగిపోయిన తర్వాత దేవా వచ్చేసి, రే నేను ఇంకా బయలుదేరుతానురా, నాకు కొంచెం పని ఉంది అని చెప్పి, రే ఏంట్రా నువ్వు ఊరికే వెళ్ళిపోతాను వెళ్ళిపోతాను అంటున్నావు, సరే వెళ్ళిపోదులే, మా ఇద్దరి పేరు మాత్రం సూపర్గా ఉందని అన్నావు కదా, అదే నాకు చాలా హ్యాపీగా ఉంది, ఇక చూసుకో ఇక మా ఇద్దరి జంటని ఎవ్వరూ విడతీలేరు, అసలుకి ఇలాంటి భార్య దొరికినందుకు నేను చాలా సంతోషపడుతున్నాను, ఇలాంటి అమ్మాయి అసలుకి ఎక్కడా ఉండదేమో, అయినా నేను కూడా ఓకే చెప్పేస్తున్నాను మావయ్య, నాకైతే మిథున చాలా బాగా నచ్చింది, దేవా నువ్వే మా ఇద్దరికి దగ్గరుండి పెళ్లి చేయాలి అన్నట్టుగా చెప్తాడనమాట. ఇక దాంతో మావయ్య మిథునను కనుక్కోండి నేనంటే ఇష్టమా కాదా అని చెప్పేసి దాని తర్వాత మనము ప్రొసీడ్ అవుదాం అనగానే ఇక హరివర్ధన్ చెప్తాడు, మా అమ్మాయిది ఏమీ లేదయ్యా, అంతా నా చేతుల్లోనే పెట్టేసింది, ఇక నేను ఏమంటే తను కూడా అదే అంటుంది అనగానే, వావ్ ఇది ఇంకా సూపర్గా ఉంది మావయ్య, ఈ కాలంలో కూడా ఇలాంటి అమ్మాయిలు ఉన్నారా, తన పెళ్ళి అనగానే ప్రతి ఒక్కరు వాళ్ళ డెసిషన్ వాళ్ళు తీసుకుంటారు కదా, ఇక తను ఇప్పుడు కూడా ఈ రోజుల్లో కూడా తండ్రి చేతికి అప్పగించిందంటే ఇలాంటి అమ్మాయి దొరకడం నిజంగా నా అదృష్టం, ఇలాంటి అమ్మాయిని మిస్ చేసుకుంటే అంతకంటే దురదృష్టవంతుడు ఇంకెవరూ ఉండరేమో అన్నట్టుగా అంటుంటాడు. ఇక వీళ్ళందరి ఫేసులు మారిపోతుంటే మొత్తానికి దేవా అయితే ఓకేరా నేను బయలుదేరుతున్నాను అని చెప్పేసి వెళ్ళిపోతుంటే, రే సరేరా మా మామయ్య అత్తమ్మ వాళ్ళకి నమస్కారం పెట్టి బయలుదేరు అనగానే ఇక బా ఈడు ఏంట్రా నాయన అనుకొని సరే మొత్తానికి thank you sir అని చెప్పేసి నమస్తే పెట్టి ఇక బయలుదేరబోతున్న టైంకి అదేంటి నా కాబోయే భార్యకి చెప్పవా వెళ్ళొస్తానని చెప్పేసి అని అంటాడనమాట. అయ్యో ఏంట్రా వీడు అని చెప్పేసి ప్రతి ఒక్కరు ఈ రోజంతా అనుకుంటూనే ఉంటారు, వీడికేమో తెలియక ఇట్లా చేస్తున్నాడు, మేమేమో తెలిసి వాడిని భరించలేకపోతున్నామని వీళ్ళ ఫీలింగ్. ఇక సరే అని చెప్పి నమస్తే నేను వెళ్ళొస్తాను అని చెప్పి మిథునకు కూడా చెప్తుంటే అదేంట్రా ఆ అమ్మాయికి కూడా నమస్తే పెడతావు, షేక్ హ్యాండ్ ఇవ్వు అంటాడు. ఇక చూసుకోండి ట్విస్ట్ అసలు అదిరిపోయింది, కాస్త నవ్వు వస్తుంది కాస్త బాధ అనిపిస్తుంది పాప ఆ సిచ్యువేషన్ని చూసి. ఇక సరే అని చెప్పేసి ఇవ్వలేక ఇవ్వలేక చెయ్యి ఇస్తాడు షేక్ హ్యాండ్. ఇక మధ్యలో హరివర్ధన్ కూర్చుంటాడు, అబ్బా ఈ రిషి ఏంటి ఇవన్నీ చెప్తున్నాడు అని తిట్టుకుంటా కూడా ఏం చేయలేక ఇక త్రిపుర అయితే సరిపోయింది, వాడికి వీడు ఫ్రెండు, వీళ్ళకేమో ఇతను భర్త, అబ్బా సూపర్గా ఉందిరా నాయన పిక్చర్ అనుకుంటూ తిట్టుకుంటూ ఉంది. ఇక ఇద్దరు షేక్ హ్యాండ్ ఇచ్చి ఇక విడవలేక విడవలేక చెయ్యినైతే విడిచిపెట్టి ఇక వెంటనే అక్కడి నుంచి దేవా బయటకైతే త్వర త్వరగా వచ్చేసి ఇక ఒక చెట్టు దగ్గర నిలబడుకొని బాధపడుతూ ఆ చెట్టుని కొట్టుకుంటూ, ఏంటి దేవా ఏంటి నాకు ఈ పరిస్థితి అంతాను, అసలుకి అసలు మిథున తనని ఇష్టపడిన సమయము, I love you చెప్పిన టైము, అలాగే తనని కిడ్నాప్ చేసినప్పుడు ఆ గన్ను తన మీద పెట్టినప్పుడు తనకేమీ కాకూడదు, నన్ను చంపేసేయండి అని తను చెప్పడము. ఇక దాని తర్వాత జీవితంలో కొన్ని అవకాశాలు ఒక్కసారే వస్తాయి దేవా, ఆ వచ్చినప్పుడు వదులుకుంటే దాని తర్వాత ఇక ఏమీ ఉండదు జీవితంలో అని తను చెప్పిన మంచి మాటలు, తనతో గడిపిన మంచి మంచి మూమెంట్స్ అన్నీ గుర్తు చేసుకుంటూ బాధపడుతూ ఉంటాడు. ఇక బయటికి మళ్ళీ మిథున అట్లాగే బయటకు వచ్చి దేవాన్ని చూస్తూ నిలబడుకొని ఉంటుంది. దేవా వచ్చి గార్డెన్లో ఉంటాడు, తను వచ్చేసి పైనుంచి చూస్తూ ఉంటుంది. ఇక వీళ్ళిద్దరూ బాధపడుతున్న టైంకి అక్కడికి వెంటనే రిషి వస్తాడనమాట. రిషి వచ్చి, రే సారీ రా, నేను నువ్వు బైక్ వదిలేసి వచ్చేసావు కదా, నేను కదా కార్లో తీసుకొచ్చింది, నేను కార్లో వదిలిపెడతాను పదా అని చెప్తుంటాడనమాట. ఆ లేదు లేరా, నేను నా ఫ్రెండ్కి ఫోన్ చేశాను, తను బండి తీసుకొని వస్తున్నాడు, నేను తనతో పాటు వెళ్ళిపోతుంటే, వావ్ సూపర్ రా, నీకు భలే నెట్వర్క్ ఉన్నట్టుందిరా ఇక్కడ, అదే నెట్వర్క్తో నా పెళ్ళి, అదే నాది మిథున పెళ్ళి నువ్వే చెయ్యాలి, సో నాకు ఇంక ఇక్కడ ఎవ్వరూ లేరు కాబట్టి ఈ పెళ్లి బాధ్యత అంతా నీ మీదే అప్పగిస్తున్నాను, నువ్వే మా ఇద్దరి పెళ్లి జరిగించాలి. అయినా చూసావు కదా మిథున ఎంత చక్కగా ఉందో, అబ్బా సూపర్ కదరా మా ఇద్దరి జంట, అసలు నేను అస్సలు ఊహించలేదు అని ఇవన్నీ చెప్తూ ఉంటాడు. ఇంకా అవునరా సూపర్గా ఉందిరా, ఓకే చేస్తాను లేరా అంటూ ఉంటాడు. ఇక సరే అని చెప్పేసి అటు ఇటు చూస్తూ ఇక మిథున అంటే మిథున భలే ఉంది కదా అని చెప్తూ అలా చూడగానే మిథున కూడా గార్డెన్లోనే ఉంటుంది. ఇక దేవాకి మనసులో బాధ, తన భార్యని ఎవరో ఒకరు పొగుడుతూ ఉంటే ఖచ్చితంగా మనసులో బాధ అయితే అనిపిస్తుంది కదా. ఇంకా బాధపడుతున్న టైంకి అక్కడ భాను అయితే ఫోన్ చేస్తుంది. రాజా నువ్వు ఎక్కడున్నావని. ఏంటి చెప్పు అని అంటే, మన పెళ్లి కార్డులు అన్నీ నువ్వే సెలెక్ట్ చేయాలి, నువ్వు త్వరగా ఎక్కడున్నా ఇంటికి వచ్చేసేయ్ అని చెప్పి చెప్తుంది. అదంతా నేను చేయలేను భాను, నువ్వే చూసుకోపో, నాకు వేరే పనులు ఉంటే బావా ఇదిగో అత్తమ్మకు ఫోన్ ఇస్తున్నాను, నువ్వు కానీ రాకపోతే అత్తమ్మే చెప్పింది నేను త్వరగా రమ్మని చెప్పేసి, లేదంటే నేను ఆమెకు ఫోన్ ఇస్తానంటే ఆ వద్దొద్దులే నేను వస్తున్నానులే అని చెప్పి చెప్తాడనమాట. సరే అని చెప్పేసి ఇలా తనైతే సంతోషపడుతూ, అబ్బా దేవా చేత నేను ఈ పెళ్లి కార్డు ఖచ్చితంగా సెలెక్ట్ చేయించుకోవాలి అని చెప్పి తను సంతోషపడుతుంటుంది. ఇక్కడ దేవా కూడా ఇక సరేరా నేను వస్తాను అని చెప్పేసి రిషికి చెప్పేసి రేపు కలుద్దాంలే, లేదంటే సాయంత్రం కలుద్దాం అని చెప్పేసి అక్కడి నుంచి బయలుదేరేస్తాడు. ఇక మిథున కూడా బాధపడుతూ ఇక దేవాన్ని చూస్తూ లోపలికైతే వెళ్ళిపోతుంది. ఇప్పుడు భాను వచ్చేసి పెళ్లి కార్డులు ఎత్తుకొని వాళ్ళ అత్తగారి ఇంటికైతే వచ్చేస్తుంది. ఇప్పుడు అక్కడ సూర్యకాంతం అయితే వాళ్ళ ఆయన చక్కగా ఫోన్ చూసుకుంటూ ఆడుకుంటూ ఉంటే, నీ పని ఇలా ఉందా, నువ్వేమో హ్యాపీగా ఫోన్ చూసుకుంటున్నావా, బయటికి వెళ్ళి కాస్త సంపాదించి భార్యకి నాలుగు నగలు కందామని లేదు కానీ ఈ ఫోన్లో వీడియోలు రీల్స్ చూసుకుంటూ సంతోషపడుతున్నావా, నీ పని చెప్తానని చెప్పి కాళ్ళు బెనికినట్టు నటించి అమ్మా అయ్యా అంటూ కూర్చొని ఉంటుందన్నమాట. ఏంటే సూర్యకాంతం ఏమైంది అంటే, ఆ కాళ్ళు నొప్పులుగా ఉన్నాయంటే, ఆ పావు కేజీ కండలేదు కానీ ఒక హీరోయిన్ లాగా చాలా అందంగా ఉంటావు కదా, ఇంత నాజుగ్గా ఉంటావు కదా, నీకేంటి కాళ్ళు నొప్పులు రావడం అంటే కాస్త మురిసిపోతూ, ఆ ఏమీ లేదండి ఇంట్లో పనులు అన్నీ చేశాను కదా అందుకే కాళ్ళు నొప్పులుగా ఉన్నాయంటే, ఇంట్లో పని నువ్వు చేసావంటే అవును నేనే చేశాను అని చెప్పి కావాలని కాళ్ళు నొక్కించుకునే దానికి ఈ యొక్క తతంగాలన్నీ చేస్తూ ఉంటుందన్నమాట. సరే రావే నేను కాళ్ళు నొక్కుతాను రావే అంటే, అది కదా ఇవన్నీ చెప్పకుండా ఊరికే మాటలు చెప్తున్నావేంటి, కాళ్ళు బాగా నొక్కండి నొక్కించుకుంటున్న టైంకి భాను అయితే పెళ్లి కార్డులు తీసుకొని ఇంటికి వచ్చేసింది. అత్త అత్త అంటే పిలుస్తూ ఉంటుంది.
సరే అని చెప్పేసి ఏంటి భాను అంటే పెళ్లి కార్డులు సెలెక్ట్ చేయాలి, అందుకే నేను వచ్చాను, నేను ఇంకా బావకు కూడా ఫోన్ చేశాను, అదే నా రాజాకి, రాజా కూడా త్వరగా వస్తున్నాడు, సో ఈ పెళ్లి కార్డుల్లో సెలెక్ట్ చేసేసి నేను అందరికీ పనిచేసేయాలని చెప్తున్న టైంకి ఇక అదే సూర్యకాంతం వచ్చేసి ఆహా దేవా రావడం, నీ పెళ్లి కార్డులు సెలెక్ట్ చేయడం, అవి పంచడం, ఇదంతా జరిగే పనేనా, దేవా వచ్చేసరికి పెళ్లి ముహూర్తం కూడా అయిపోతుందేమో, నేను సెలెక్ట్ చేస్తాను, నా సెలెక్షన్ ఎంత బాగుంటుంది అని చెప్పేసి అంటూ ఉంటుందన్నమాట. ఇక దాంతో ప్రమోదిని వచ్చేసి అవును నువ్వే సెలెక్ట్ చేయాలి, నువ్వు నీ అందము నువ్వు అసలు సూపర్గా ఉంటారు కదా, ఇక నీ సెలక్షన్ కూడా అంతే సూపర్గా ఉంటుందని చెప్పి అంటూ ఉన్న టైంలో అందరూ నవ్వుకుంటూ ఉన్న టైంకు లేదు నా రాజా ఖచ్చితంగా వస్తాడు, నాకు మాట ఇచ్చాడు కాబట్టి తను వస్తాడు అంటున్న టైంలోనే ఆ లేదు రాడు అని సూర్యకాంతం, అలాగే వస్తాడని భాను అంటున్న టైంలోనే తనైతే ఎంటర్ అవుతాడు. చూసావు కదా నా కోసం నా రాజా వచ్చేస్తాడని చెప్పాను కదా, రాజా నువ్వు ఎలాగైనా ఈ పెళ్లి కార్డు సెలెక్ట్ చేయాలంటే నేనేం సెలెక్ట్ చేయను, మీరే సెలెక్ట్ చేసుకోండి అని చెప్తూ ఉంటే ఇక వాళ్ళ అమ్మ వచ్చి రే తన కోసం సెలెక్ట్ చేయరా అని చెప్పి చెప్తూ ఉంటుంది. ఇదంతా ఇలా జరుగుతున్న టైంలో రేపటి రోజున తనకు పెళ్ళైందన్న విషయం రిషి తెలుసుకొని అయినా పర్లేదని ఒప్పుకుంటాడు.
I hope ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you so much for watching. Bye bye.